హాయ్ అండి, welcome to SR properties. ఇది జనగామ జిల్లా నుంచి సిద్దిపేట జిల్లాకి వెళ్ళే హైవే. ఈ హైవేకి ఆనుకొని మంచి కమర్షియల్ బిట్టు ఒక 4 ఎకరాలు 20 గుంటలు అయితే అమ్మకానికి వచ్చిందండి. ఇంకో సైట్ వచ్చేసి ఇగో ఇదే బీడు మొత్తం కూడా మనకు మంచి ఈస్ట్ ఫేసింగ్ తోటి హైవేకి ఆనుకునే ఉంటుందండి. మనకు క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, మంచి కార్నర్ మీద ఉంటుంది. ఈ హైవే రోడ్ ఉంటుంది, ప్లస్ అటు సైడ్ కూడా విలేజ్కి వెళ్ళే బీటీ రోడ్ ఉంటుంది. ఈ కార్నర్ మీదనే 4 ఎకరాలు 20 గుంటలు ఉంది. Clear title property. మనకు లొకేషన్ పరంగా జనగామ జిల్లా కిందకు వస్తుంది. జనగామ జిల్లా నుంచి 20 కిలోమీటర్ల దూరంలో, బచ్చన్నపేట మండలం నుంచి 8 కిలోమీటర్ల దూరంలో, చేర్యాల నుంచి ఒక 6 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి బరాబర్ 90 కిలోమీటర్ల దూరంలో హైవే బిట్టు, కమర్షియల్ బిట్టు కావాలనుకున్న వాళ్ళకు ఈస్ట్ ఫేసింగ్ తోటి మంచి ఛాన్స్ ప్రాపర్టీ అయితే అమ్మకానికి ఉందండి. ఈ ఏరియాలో మొత్తం కూడా ఇండస్ట్రీస్ ఉంటాయి. అక్కడ ఇండస్ట్రీ ఉంటుంది, అక్కడ రైస్ మిల్లే ఉంటుంది, ఆ తర్వాత ఒక కాటన్ మిల్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇది ఒక రైస్ మిల్ ఉంటుంది, ప్లస్ ఆ ముందు కూడా ఒక రైస్ మిల్ ఉంటుంది. మనకు హైవేకి ఉండాలి, కమర్షియల్ కావాలనుకున్న వాళ్ళ మాత్రం ఛాన్స్ ప్రాపర్టీ అండి. రైతు దగ్గర ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 90 లక్షలు మాత్రమే. కూర్చుంటే స్లైస్లు నెగోషియబుల్ ఉంటుందండి. కావాలనుకునే వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.